విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో బందర్ రోడ్డుని మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్తే బందర్ రోడ్డు, ఎడమవైపు వెళ్తే ఏలూరు రోడ్డు అనమాట. బందర్ రోడ్డు వాణిజ్య వ్యాపారాలు ఎక్కువగానే మనం చూడొచ్చు అనమాట. పెద్ద పెద్ద బిల్డింగ్సు, హోటల్సు అభివృద్ధి చెందుతున్న వ్యాపార కూడలుగా ఒక బందర్ రోడ్డుని చూడవచ్చు. ప్రస్తుతం మహాత్మా గాంధీ రోడ్డుగా పిలుస్తున్నారు ఈ రోడ్డుని. స్టార్ వాటర్లు ఈ బందర్ రోడ్లో చాలా కనిపిస్తూ ఉంటాయి మనకి. అటుగా ఏలూరు రోడ్డు అది, ఇది బందర్ రోడ్డు. విజయవాడకి వెన్నెముక లాంటి వ్యాపార కూడలి బీసెంట్ రోడ్డు తర్వాత బందర్ రోడ్డు కూడా పెద్ద వ్యాపార కూడలుగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ బందర్ రోడ్డులోనే జిల్లా కలెక్టర్ గారు కూడా ఉంటారు. జిల్లా అధికారులు చాలామంది బందర్ రోడ్లోనే ఉంటారనమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎస్పీ గారు కానీ ఏదైనా సరే జిల్లా అధికారులు, పాలనా అధికారులు అందరూ కూడా బందర్ రోడ్లో ఉండటం వల్ల బందర్ రోడ్డు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో బందర్ రోడ్డు మనం చూస్తున్నాం. చక్కని గ్రీనరీ ఏర్పాటు చేసి స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడ పాటిస్తున్నారు మున్సిపల్ అధికారులు. చెత్తరహిత సమాజం కోసం అందరూ స్వచ్ఛత పాటించాలని ప్రచారం చేస్తూ గోడలపై కూడా కొన్ని చిత్రాలను లిఖించి ప్రజల్ని చైతన్యవంతులుగా చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ బందర్ రోడ్లో కలెక్టర్ గారి కార్యాలయం ఉంటుంది. అక్కడి నుంచి కూడా చాలా చిత్రాలు గోడలపైన మనం చూడవచ్చు. ప్రజల్ని చైతన్యవంతులు చేసి స్వచ్ఛత పాటించాలనే ఉద్దేశంతో నినాదాలు వ్రాయటం, బొమ్మలు వేయటం ద్వారా ప్రచారం చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ దిశగా మనం ఈ స్వచ్ఛ విజయవాడలో మధ్యలో డివైడర్లు, ఈ గ్రీనరీ కూడా చూడండి, చాలా అద్భుతంగా, ఆకర్షణీయంగా, అందంగా మనకు కనిపిస్తుంది చూడండి. డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతే మనం బెంజ్ సర్కిల్ వైపుగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా విజయవాడ బస్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వైపు, పెనమలూరు వైపు ప్రత్యేకంగా బస్ సర్వీస్ ఉంది. విజయవాడ ప్రతి ప్రాంతానికి కూడా సిటీ సర్వీస్ ఉంది. అదొక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా ఏలూరు రోడ్డుకు ఉన్నాయి, బందర్ రోడ్డుకు ఉన్నాయి. ఇటు డైరెక్ట్గా మనం బెంజీ కంపెనీ వైపుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థలో పెద్దదైన వ్యాపార కూడలు మనం చూడొచ్చు. ఈ బందర్ రోడ్లో ఎన్నో వస్త్ర సముదాయాలు, వస్త్ర దుకాణాలు, మన పెద్ద పెద్ద కాంప్లెక్స్లు మనం చూడొచ్చు అన్నమాట. అదేవిధంగా బంగారు పని, గోల్డ్ సంబంధించిన పెద్ద షోరూమ్లు కూడా చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో బందర్ రోడ్డు అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఈ మొత్తం విజయవాడ తూర్పు నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది.
బందర్ రోడ్డు తూర్పు నియోజకవర్గ పరిధిలో మనం చూడొచ్చు అన్నమాట. తూర్పు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు పనిచేస్తున్నారు. అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తున్నారని చెప్పొచ్చు. ఎన్నో కార్యక్రమాల మీద దృష్టి సారించారు. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని డివిజన్లలో సీసీ రోడ్లు వేయిస్తున్నారు. డ్రైన్ల పనులు కూడా చేపట్టారు. అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తున్నారని మనం చెప్పాలి. ఏదైనా సరే ఒక నగరం అభివృద్ధి చెందాలంటే ఇటు అధికారులు, పాలకులు కృషి చేస్తేనే ఆ నగరం అభివృద్ధి చెందుద్దని చెప్పడానికి బందర్ రోడ్డు ఒక ఉదాహరణగా మనం చెప్పవచ్చు. అధికారులు కూడా స్వచ్ఛత పాటించి ఈ బందర్ రోడ్డుని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినా సరే నిత్యం రద్దీ వల్ల, ఎక్కువ వాహనాలు రావడం వల్ల అప్పుడప్పుడు ట్రాఫిక్ జామ్ కూడా అవుతుందన్నమాట. ఇదే బందర్ రోడ్లో ఒక్కోసారి ట్రాఫిక్ ఆగిపోతుంది. సిగ్నల్స్ ఉన్నప్పటికీ కూడా, పోలీసు వారు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ వాహనాలు వచ్చినప్పుడు ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఏదైనా సరే విశాలమైన బందర్ రోడ్డు అభివృద్ధి చెందుతున్న ప్రగతి మార్గంలో నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. బందర్ రోడ్డు, మహాత్మా గాంధీ రోడ్డు, vijayawada.